హిజ్కియాకు ఆ రోజుల్లో మరణకరమైన వ్యాధి, మరణకరమైన రోగం, ఈ రోజుల్లో చెప్తే క్యాన్సర్ అనే వ్యాధి. క్యాన్సర్ వ్యాధికి మందు లేదంటారు కదా. క్యాన్సర్ వ్యాధి వచ్చినవారు దినదిన దినం క్షీణించిపోవడమే, అనారోగ్యంతో నశించిపోవడమే, ఇక వారి గతి కొన్ని రోజులు కొన్ని నెలలు అని కాలం కూడా చెప్తారు. అలాంటి మరణకరమైన వ్యాధి హిజ్కియాకు కలిగితే గోడ తట్టు తిరిగి ఒక ప్రార్థన చేసుకున్నాడు. అయ్యా, నీ సన్నిధిలో నేను యథార్థవంతుడిగా ఎలా జీవించానో, నీ సన్నిధిలో నీ పని నేను ఎలా చేశానో ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో అంటే దేవుడు జ్ఞాపకం చేసుకొని 15 సంవత్సరాల ఆయుష్నిచ్చాడు. ఈ చరిత్ర అంతా మనకు తెలిసిందే. ఆ చదివిన 20వ అధ్యాయంలో మొదటి వచనం నుంచి ఆ 11 వచనం వరకు దేవుడు రాజైన హిజ్కియాను ముట్టిన సంగతి, 15 సంవత్సరాల ఆయుష్ పొడిగించిన సంగతి కనబడుతుంది. ఇక్కడ 12వ వచనం నుంచి మనం చదివితే ఆయన బాగుపడ్డాడని చెప్పి బబులోను దేశం నుంచి దూతలు వచ్చారు. బబులోను దేశం నుంచి వచ్చి, అయ్యా హిజ్కియా, నీకు మరణకరమైన రోగం కలిగిందని విన్నామే, ఇప్పుడు ఎలా ఉంది? బాగుపడ్డావని కూడా మాకు వినబడింది, ఎలా బాగుపడ్డావు, ఏమైంది అని అడిగితే వెంటనే వాళ్ళని పిలిపించి చెప్పాల్సింది ఏంటంటే సాక్ష్యం చెప్పాలి. దేవుడు నన్ను బాగు చేశాడయ్యా, దేవుడు నన్ను ముట్టాడు, దేవుడు నాకు ఆరోగ్యం ఇచ్చాడు, 15 సంవత్సరాల ఆయుష్ని ఇచ్చాడంటే బాగుండేది. సరే, దూరం నుంచి వచ్చారు కదా, వాళ్ళని పిలిచి ఒక చోట కూర్చోబెట్టి వాళ్ళకి కావాల్సిన ఆహారం పెట్టి పంపిస్తే బాగుండేది. ఇక్కడ మీరు వినండి, క్షేమం కలిగింది దేవుని ద్వారా, మైమరిచిపోయాడు. దేవుడిచ్చిన క్షేమాన్ని గురించి, దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని గురించి, దేవుడిచ్చిన 15 సంవత్సరాల ఆయుష్ గురించి చెబితే బాగుండేది. క్షేమము కలిగినదని మైమరిచిపోయి తన రాజ్యాన్ని చూపించాడు, తన నగరను చూపించాడు, ఖజానా తెరిచి తన దగ్గరున్న వెండి బంగారం వస్త్రాలు ఇవన్నీ చూపించి అంటున్నాడు, ఇదిగో నా ఆస్తి, నా అంతస్తు, నా హోదా ఇదయ్యా అని వాళ్ళందరితో చూపించాడు. వెంటనే యెషయా ప్రవక్త పరిగెత్తుకుంటూ వచ్చాడు. వచ్చి అంటాడు, ఇదిగో నీ దగ్గరికి బబులోను దేశం నుంచి వచ్చారే, వాళ్ళు ఎవరు? నీ బంధువులా, నీ చుట్టాలా, నీ ఇరుగు పొరుగు వాళ్ళ? ఎవరు వాళ్ళు? ఎందుకు వచ్చారు? వాళ్ళు వచ్చినప్పుడు నువ్వేం చూపించావు అని అంటే, నా దగ్గర ఉన్నదంతా చూపించానయ్యా, దేవుడు నాకు ఇచ్చిందంతా చూపించానయ్యా అన్నాడు. అనగానే ఆయన అంటాడు, ఇదిగో దేవుడు నీకు క్షేమాన్ని కలుగు చేసినప్పుడు మైమరిచిపోయావే, వాళ్ళు ఒక దినాన రాబోతున్నారు, నువ్వు ఎంతైతే చూపించావు అన్నీ కొల్లగొట్టుకుని పోతున్నాడని చెప్పాడు. ఈరోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో క్షేమం కలిగినప్పుడు మైమరిచిపోయాడు. మన ఇంటికి కూడా కొందరు వస్తుంటారు. వచ్చినప్పుడు మన ఇంట్లో ఒక హాల్ ఉంటుంది, హాల్లో కూర్చోబెట్టి వాళ్ళకి కాఫీయో టీయో భోజనం పెట్టి పంపించాలి. అలా కాకుండా మా ఇల్లు చూడండి, మా బీరువాల బంగారం చూడండి, మా ఇంట్లో ఉన్న నగలు చూడండి, నేను చేయించుకున్న గొలుసు చూడండి అని చూపించామనుకోండి, ఒక దినాన వస్తారు.
వచ్చి ఎక్కడెక్కడ దాచామో అన్నీ చూశారు కదా, తీసుకుని వెళ్తారు. మీరు విన్నారు కదా చెడ్డీ గ్యాంగ్ వస్తున్నారని. చెడ్డీ గ్యాంగ్ వచ్చి ఏది ఎక్కడుందో అన్నీ చూసుకుంటారు. పగలంతా పగలంతా తిరుగుతారు. ఏ ఇల్లు ఎలా ఉందో, ఏ ఇంట్లో ఎవరున్నారో, ఏ ఇంట్లో ముసలోళ్ళు ఉన్నారో, లేకపోతే ఏ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారో అన్నీ చూసుకుని రాత్రికి మకాం వేస్తారు. అందుకే క్షేమము కలిగినప్పుడు మనము జాగ్రత్తగా ఉండాలి. ఆమేన్ చెప్పండి. దేవుడిచ్చిన బంగారం ఉందా? చక్కగా బీరోలో దాచుకోండి, ఒకప్పుడు ఉపయోగపడుతుంది కదా. దేవుడిచ్చిన డబ్బు ఉందా? జాగ్రత్త చేసుకోండి, ఒకప్పుడు మనకు ఉపయోగపడుతుంది. దేవుడిచ్చిన పిల్లలను మనం జాగ్రత్త చేసుకోవాలి. దేవుడిచ్చిన ఆత్మీయ జీవితాన్ని మనం జాగ్రత్త చేసుకోవాలి. కొన్నిసార్లు ఐశ్వర్యం వచ్చినప్పుడు, ఆస్తి పెరిగినప్పుడు, అంతస్తులు పెరిగినప్పుడు మైమర్చిపోతుంటాం. దేవుడేం చేశాడండి నాకు, నా సంపాదన, దేవుడేమి ఇచ్చాడండి నాకు, నేను పడిన కష్టం అని అనుకుంటున్నాం. ఈ రోజున మైమర్చిపోతే ప్రమాదం. మైమర్చిపోతే మనకు దేవుని సందులో ఆయన కృపను దూరం చేసుకుంటున్నాం అని గుర్తుంచుకోవాలని దేవుడు మనకి మాట తెలియజేస్తున్నాడు. ఈ రోజున ఒక మాట మీకు చెప్తాను. మాంసం తింటున్నామని చెప్పి ఎముకలు మెళ్ళ వేసుకుని తిరగంగా. అందుకే ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో ఆయన చేసిన మేలుల్ని మనం మర్చిపోక కృతజ్ఞతా హృదయంతో ఆయనకి స్తుతులు చెల్లించే వారికి మనము మార్చబడుదుముగాక. ఆయన చేసిన ప్రతి మేలుని బట్టి మనం మైమర్చిపోకూడదు. క్షేమము కలిగినప్పుడు మైమర్చిపోకూడదు. సంపాదన పెరిగినప్పుడు మైమర్చిపోకూడదు. ఆస్తి పెరిగినప్పుడు మైమర్చిపోకూడదు. ఒకప్పుడు ఏ విధంగా దేవుని సన్నిధిలో ప్రార్థించాము, ఏ విధంగా దేవుని సన్నిధిలో మోకరించాము, ఏ విధంగా దేవుని సన్నిధిలో కనిపెట్టాము, ఇంకా ఆ ప్రార్థన, ఆ కనిపెట్టే విధానం, ఆయన స్తుతించే విధానం రెట్టింపయ్యేటట్లుగా దేవుడి కార్యాలు జరిగించునుగాక. ఆస్తి వచ్చినా, అంతస్తులు వచ్చినా, ఆరోగ్యం వచ్చినా మైమర్చిపోకూడదండి. ఇది అంధకారమైన మనస్సు. జ్ఞానము లేని వారు మైమర్చిపోతారు. అందుకే అజ్ఞానులు మనలో ప్రవేశించకుండా మనము జాగ్రత్త పడుదుముగాక.